స్వాగతం. నేను మీ Jaguar Kumar. వీడియో చూసే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బిగ్ క్యాట్స్కి, యానిమల్స్కి ఎవరైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలనుకుంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్లోను ఛానల్ అబౌట్లో ఉంటాయి. చేయకపోయినా పర్వాలేదు, మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తే అదే పెద్ద సపోర్టు. Thank you. మరి వీడియోలోకి వెళ్దామా? యాషగాడు సబరీనా ఒక మూడు రోజుల నుంచి అక్కడ పెట్టాను నేను. సబరీనా కనపడిపోయేటప్పటికి వీడు చాలా బెంగ తిరిగిపోయినట్టుంది, ఏదో డల్లగా ఇదిగా ఉన్నాడు సబరీనా గురించి. సో ఎంతసేపు అక్కడ చూసుకుంటున్నాడు, సబరీనా వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాడు. సో సబరీనాను వదిలినప్పుడు చూద్దాం వీడి ఎలా రిసీవ్ చేసుకుంటాడు, హడావిడి ఎలా ఉంటుంది అన్నది. అది చూసారా, ఆ సబరీనా సైడే చూస్తున్నాడు. అదిగో చూడండి, ఉందా లేదా, ఎక్కడికి వెళ్ళిపోయిందని దాని మీద బెంగ తీరిపోయినట్టు ఉంది వీడికి పాపం. మరి భార్య కోసం తాతాలు ఆడుతున్నాడు, వెర్రి చూపులు చూస్తున్నాడు. సో ప్రస్తుతానికి మరి సబ్రీనాకు స్నానం అది చేద్దామని అక్కడ తీసుకెళ్ళి పెట్టాను అందాక. సో వదిలి చూద్దాం, సబ్రీనాను వదిలిన తర్వాత మరి వీడు ఎలా ఫీల్ అవుతాడు చూద్దాం. సబరీనా ప్లేస్లోకి వచ్చి సబరీనా వెతుకుతున్నాడు.
ఇది ఇది ఫస్ట్లీ ఫస్ట్లీ నాలుగు రోజుల తర్వాత సబ్రీనా నాటి తీసుకెళ్తున్నాను బోన్లోకి. యాషగాడు చాలా యాషగాడు చాలా బాధపడుతున్నాడు కదా, సో చూద్దాం అట్లా రెస్పాన్స్ చూద్దాం. యాషగాడిని చూస్తుంది. చూసారా, నాలుగు రోజుల తర్వాత కలిశారు కదా, ముద్దులు పెట్టుకుంటున్నారు. అబ్బో ఇదే చాలా గట్టిగా లాగేస్తుంది. మళ్ళీ వచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ప్లేస్కి వచ్చింది. దాని ప్లేస్లోకి స్నానం అది చేయను అని తీసుకెళ్ళాను. చెక్ చేసుకుంటుంది ప్లేస్. అంటే మనం ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లంతా చెక్ చేసుకుంటాం కదా. యాషగాడు స్నానం చేశాడు కదా, అక్కడ చూస్తుంది. చాలరా ముద్దులు పెట్టు.
ఓకే, మరి మీ ప్రేమ కోసం తప్పించి మీ జాగ్వార్ కుమార్. భారత్ మాతా కీ జై, జై హింద్.